నమస్కారం, IPTA Tirupati యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక గొప్ప స్వతంత్ర సమరయోధుడు, అసాధారణమైన కమ్యూనిస్టు నాయకుడు మరియు అలుపెరుగని ప్రజల మనిషి అయిన చంద్ర రాజేశ్వరరావు గారి జీవిత చరిత్రను తెలుసుకోబోతున్నాం. చంద్ర రాజేశ్వరరావు గారు జూన్ ఆరు పంతొమ్మిది వందల పద్నాలుగున ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా నందిగామ తాలూకా మంగళాపురం అనే చిన్న గ్రామంలో జన్మించారు. ఆయన బాల్యం నుండి ఎంతో తెలివైన వారు, చురుకైన వారు. ఆయన చిన్నతనంలోనే దేశంలో జరుగుతున్న స్వతంత్ర పోరాటాల పట్ల ఆకర్షితులయ్యారు. బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో ఉన్నత విద్యను అభ్యసిస్తున్న సమయంలో ఆయన కమ్యూనిస్టు సిద్ధాంతాల పట్ల ఆకర్షితులయ్యారు. అక్కడే ఆయన కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియాలో చేరారు. ఆయన విద్యను మధ్యలోనే ఆపి దేశం కోసం తన జీవితాన్ని అంకితం చేయాలని నిర్ణయించుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పైలో ఆయన యువ కమ్యూనిస్టు నాయకుడిగా గుర్తింపు పొందారు. రైతులు, కార్మికులు, పేదల హక్కుల కోసం ఆయన అవిశ్రాంతంగా పోరాడారు. తెలంగాణ సాయుధ పోరాటంలో ఆయన పోషించిన పాత్ర అద్భుతం. భూస్వాములు భూస్వాముల అణిచివేతకు వ్యతిరేకంగా, నిజాం రాజుల నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఆయన ప్రజలను ఏకం చేశారు. ఈ పోరాటంలో ఆయన భూమి కోసం భుక్తి కోసం అనే నిదానాన్ని ఇచ్చి లక్షలాది మందికి స్ఫూర్తినిచ్చారు. ఈ పోరాటం విజయవంతం కావడంతో ఆయన నాయకత్వం కీలక పాత్ర పోషించింది. తెలంగాణ పోరాట ఫలితంగా పేదలకు భూమి దొరికింది. అనేక అణచివేతలకు ముగింపు పడింది. స్వతంత్రం తరువాత ఆయన దేశ రాజకీయాల్లో ముఖ్యమైన పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో కమ్యూనిస్టు పార్టీ విడిపోయినప్పుడు ఆయన సిపిఐలోనే ఉండి దాని నాయకుడిగా ఎదిగారు. ఆయన మూడు దశాబ్దాలకు పైగా సిపిఐ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. ఆయన నాయకత్వంలో సిపిఐ ప్రజల సమస్యల పరిష్కారం కోసం నిరంతర కృషి చేసింది. చంద్ర రాజేశ్వరరావు గారు కేవలం రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, ఆయన ఒక గొప్ప మానవతావాది. ఆయన వ్యక్తిగత జీవితం చాలా నిరాడంబరమైనది. ఆయన చివరి క్షణం వరకు ప్రజల మధ్య జీవించారు. వారి సమస్యలు పరిష్క అర్థం చేసుకున్నారు. ఆయన ఆరోగ్యం క్షీణించినప్పుడు కూడా ప్రజల సంక్షేమం గురించి ఆలోచించారు. అప్పటి భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆయనను దేశంలో అత్యుత్తమ పార్లమెంటరియన్ అని కొనియాడారు. చంద్ర రాజేశ్వరరావు గారు మార్చి పన్నెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగున మరణించారు. ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన ఆశయాలు, ఆయన పోరాట స్ఫూర్తి మనకు ఎప్పటికీ మార్గదర్శనం చేస్తూనే ఉంటాయి. ఆయన జీవితం ఒక గొప్ప పుస్తకం. దేశం కోసం, ప్రజల కోసం ఎలా జీవించాలో ఆయన జీవితం మనకు స్ఫూర్తినిస్తుంది.
యావదాస్తి ధారబోసి సర్వం అంకితమిచ్చి భారత కమ్యూనిస్టు పార్టీ బావుటాగా నిలిచిన, భారత కమ్యూనిస్టు పార్టీ బావుటాగా నిలిచిన.
వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా IPTA Tirupati యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మా నుండి మరిన్ని తాజా వీడియోలను పొందవచ్చు.